మీరు కూడా చెప్పండి సార్, మీ పేరు?
నేను యాదవ్ రెడ్డి, మన హైదరాబాద్.
ఆ, హైదరాబాద్. సార్ ఏ ఏం చేస్తారు సార్ మీరు?
Present is working in agriculture department, superintendent cadre అయితే.
అచ్చా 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 అచ్చా
ఇక సర్వీస్ అది one one year ten months.
అచ్చా అచ్చా ఇంకా ఇంకా సర్వీస్లో ఉన్నారు. Very good, very good.
<laughs>
Sir మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశారు కదా, ఏంటి సార్ మీ అనుభవాలు చెప్పండి సార్. మీరు యాజ్ ఏ
అనుభవాలు ఏంది, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం అంతే, ఇంకేముంటుంది?
అంతేనా?
Law and order control.
కానీ మీరు ఎక్కువగా డిఎస్పీ గారి దగ్గరే ఉన్నారని చెప్పారు కదా, జెండర్ వర్క్స్ ఆఫీస్లోనే ఎక్కువ వర్క్ చేసేవారు.
అవును, నేను ఆఫీసులో పనిచేసిన, జనరల్ వర్క్ చేయలేదు నేను.
జనరల్ సార్.
నాకు టైపు హయ్యర్ ఇట్లా వచ్చు కాబట్టి నేను ఆఫీసులో పని చేసుకున్నాను.
అవును అవును. సరే సార్, మీకు ఎలా ఉంది ఇప్పుడు ఈ సీనియర్ సిటిజన్గా?
ఏ మేము సఫిషియెంట్గా బా బాగున్నాను సార్, బాగున్నాను.
Are you comfortable? Okay sir. మీకు సార్ పట్టాభి గారు చెప్పండి సార్, మీరు మీరంతా కూడా మీరు లేకపోతే అసలు జీవనమే లేదు. ఎందుకంటే మరి అంతా కూడా కిరాణా షాప్ అంటే అంతే కదా సార్.
అంగడి తెరవకపోతే పట్టాభి గారు కొట్టి తీగిపోతే
మీరు ఇచ్చేది ఇదేగా, మీరుగా మెయిన్.
మొత్తం ఈ యొక్క ఉదరానికి పోషణకు సంబంధించిన అన్నీ కూడా మీరే కదా చేసేది కిరాణా.
అది కాదు సార్,
అది చాలా అవసరం మీ సేవలో చాలా సమాజం కూడా సార్.
పట్టాభి గారు కొట్టి తీగిపోతే పాలు లేదు, టీ లేదు, కాఫీ లేదు, చక్కెర లేదు.
మీరు ఎల్ఐసి సార్?
నేను ఇరవై మూడు మే రిటైర్ అయ్యాను సార్. టూ ఇయర్స్ అయింది.
సార్ అచ్చా అచ్చా
రిటైర్ అయిన తర్వాత కూడా మరి కొంతమంది కన్నా హెల్ప్ చేద్దాం మనకున్న సబ్జెక్ట్ అన్న ఉద్దేశంగా నరేంద్ర మోడీ గారు ఇరవై నాలుగులో డిసెంబర్లో గుజరాత్లో బీమా సఖి అని ఒక ప్రోగ్రామ్ పెట్టాడు.
అచ్చా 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 అచ్చా
బీమా సఖి అంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన మేజర్ లేడీస్ up to seventy years వరకు వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు కదా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని ఇన్సూరెన్స్ ఏజెన్సీ ఇవ్వచ్చు అనే ఒకటి కొత్త కాన్సెప్ట్ పెట్టాడు.
అచ్చా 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 భీమా సఖి. అచ్చా ఓకే సార్. అవును. అచ్చా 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 అబ్బా.
అది జగిత్యాల బ్రాంచ్లో నేను నెంబర్ వన్ రిక్రూట్మెంట్లో. నాకు ఒక ఇరవై రెండు మంది ఏజెంట్స్ ఉన్నారు బీమా సఖి లేడీస్. అది కాకుండా ఒక పన్నెండు మంది వీళ్ళు ఉన్నారు.
అచ్చా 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 ఓకే.
టోటల్గా ఒక ముప్పై ఐదు మంది ఏజెంట్లతోటి విత్ ఇన్ వన్ ఇయర్లో ఒక సెటప్ తయారు చేశాను.
అచ్చా అచ్చా అచ్చా
అందరికీ ఒక పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు, ఇరవై, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు దాకా కూడా ఎర్న్ చేసినటువంటి ఏజెంట్లు ఉన్నారు.
అబ్బా, వాళ్ళు ఎర్నింగ్ చేయడానికి. అచ్చా అచ్చా అచ్చా
నేనేంటంటే ఉన్న సబ్జెక్టు వేస్ట్ కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు లేడీస్ కానీ జెంట్స్ కానీ ఓ మోపెడ్ కొనుక్కొని, వెహికల్
అవును అవును
కొడతా తగిలించి ఒక అట్నం
కొనుక్కొని
అవును
వేసిపోయింది. ఇక్కడే ఉంటాను ఎంతవరకు
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి.
సార్
తర్వాత ఎవరైనా అన్ఎంప్లాయ్స్ టెన్త్,
Organisation వాళ్ళు ఆర్గనైజేషన్.
అవును
ఇంటర్మీడియట్, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు
అవును
ఓ
ఏజెన్సీ ఇచ్చేయాలి.
అవును అవును అవును
మనకున్న పరిచయం తోటి అట్లా చేసుకుంటూ వచ్చాను. ఇక ఎంప్లాయీగా ఉన్నప్పుడు మనం ఇంత దూరం రాలేం కాబట్టి
ఇన్ఫర్మేషన్ ఇవ్వంటూ మేము కూడా
అవును అవును
ఇప్పుడు ఆఫ్టర్ రిటైర్మెంట్ కాబట్టి
వచ్చున్నాము
అవును.
మనం రావడానికి అవకాశం
కానీ మంచి పని చేస్తున్నారు సార్ మీరు నిజంగా. ఎల్ఐసి అందులో మహిళా
కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇప్పించడానికి అవకాశం
వెళ్ళిపోతావు ఇంటికి, ఇక్కడే ఉన్నాము.
అభ్యున్నతికి, మహిళా సాధికారకత, దాన్ని మా ఉమెన్ ఎంపవర్మెంట్ అంటారు.
మహిళా సాధకత, ఉమెన్ ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్.
ఉమెన్ ఎంపవర్మెంట్ చాలా మంచి పని చేస్తున్నారు సార్.
నా నా దగ్గర పనిచేసినటువంటి ఇప్పుడు ఈ ఇరవై రెండు మందిలో ముగ్గురు నలుగురికి చాలా సన్మానాలు కూడా జరిగినాయి.
అచ్చా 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 ఓకే సార్, okay sir,
అంటే బిజినెస్ బాగా చేశారు చేశారు కాబట్టి సన్మాన కార్యక్రమంలో కూడా వాళ్ళతో పాటు నేను కూడా తీసుకోవడం జరిగింది.
okay sir, okay sir.
అదొక నాకు హ్యాపీ ప్రైడ్ థింగ్.
అది మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ సార్, అంతకంటే లేదు.
ఒక ఒక సిక్స్ are eight years చేద్దాం అనుకున్నాను.
దాన్ని ఏమంటారంటే ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ అంటారు.
సిక్స్ are eight years చేద్దామని అనుకున్నాను మనకు వీలైన వరకు ఉన్న సబ్జెక్టు.
అది మీరు you are గెటింగ్ అది అది
మళ్ళీ నేను ప్రిన్సిపాల్ ట్రైనింగ్ సెంటర్గా పనిచేశాను.
అచ్చా అచ్చా ఎల్ఐసి ఎల్ఐసిలో.
బ్రాంచ్ మేనేజర్గా రిటైర్ అయ్యాను ఎల్ఐసి లైఫ్ ఇన్సూరెన్స్ న్యూ బిజినెస్లో ప- పన్నెండు సంవత్సరాలు పనిచేశాను.
అచ్చా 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 అచ్చా
కొత్త బిజినెస్ తీసుకురావడం, ప్రాసెస్ చేయడం, పాలసీ బాండ్స్ డిస్పాచ్ చేయడం, recruitment of agency and policy bond preparation, processing, dispatch, అట్లా అదంతా అనుభవంతో అట్లా తొందరగా
అచ్చా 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 అదే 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 కొత్త recruitment of L I C agents. అచ్చా అచ్చా అదే అచ్చా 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 ఓకే సార్.
సార్ మీరు అన్నదాత కదా, మీ అనుభవాలు చెప్పండి సార్ తెలంగాణలో.
మాది ఖమ్మం జిల్లా కిష్టారం విలేజ్ అండి. నా హ్యాబీ ఏంటంటే మొక్కలు పెంచడం, పంట వరి పంట
Horticulture, very good, very good.
అది ఎక్కువ hobby,
You are enjoying life అంతే.
నా హ్యాబీ అదండి.
ఓకే సార్, ఓకే సార్. మీది సార్, మీది రైస్ మిల్ కాబట్టి ఇంకా Peddapalli Peddapalli Rice mill అంతే ఇండిపెండెంట్ అంతా కూడా లైఫ్ చాలా.
మాది రైస్ మిల్ సార్, Peddapalli, Peddapalli rice mill. మాకు పొద్దున్న మార్నింగ్లో యోగా చేస్తా, థర్టీ మినిట్, forty minute walking, ఇదే ముఖ్యం.
అబ్బా, very good, very good, very good.
Business పక్కకు పెట్టి ఇవన్నీ మరి
ఈ టైంలో మెయిన్ ఆరోగ్యం చూసుకోవాలి సార్ అందరూ కూడా. ఆరోగ్యం లేకపోతే చాలా కష్టం.
ఆరోగ్యం మహాభాగ్యం.
అది ఆరోగ్యమే మహాభాగం.
రైస్ మిల్ పోవాలి, ఇరవై కిలోమీటర్ Rice mill.
Sir మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి సార్.
నా నేను actually science enthusiast, so I'm interested in general science and I want to empower whoever not having that knowledge.
అచ్చా అచ్చా అచ్చా, general science. అచ్చా అచ్చా అచ్చా
అయినంత వరకు నేను I will be
sir, me
అచ్చా
educating them.
department duties ఏముంటాయి సార్? ఎలా ఉంటాయి అవి?
అచ్చా సార్,
మెటీరియల్ అంటే మాకు కొత్త సబ్జెక్ట్ కదా,
మెటీరియలాజీ.
Meteorology central government ఇవి requirement U P S C and S C,
Water sir, ground water.
under ground
not ground water,
ఓ ఇది సారీ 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 సార్.
but all ఎయిర్పోర్ట్స్లో ఉంటాయి.
మనకే తెలియదు కదా.
Ramana మీరు చెప్పండి sir.
రెడ్డిజీ మీరు చెప్పండి సార్. పురుషోత్తమ రెడ్డి గారు, ఇండియన్ Railways మీ యొక్క గా
I'm appointmented in Kalasi, working various traffic department.
అప్ప అచ్చా అచ్చా అచ్చా
Then go to traffic department cabin master, train passing duties, receiving and dispatching train.
అచ్చా క్యాబిన్. అచ్చా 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 అచ్చా. First day కలిసినప్పుడు మీరు ఒక ఒక కొటేషన్ చెప్పారు, చెప్పండి అది. ఎందుకంటే గాడ్ మీ మీ ప్రొటెక్టర్.
అదే అంటే రైల్వే ప్రాపర్టీ శివుడు సొత్తు.
అదే.
అది ప్రాపర్గా వర్క్ చేయకుండా ఏం చేసే చీటింగ్ చేసి శాలరీ తీసుకుంటే నిలబడదు.
ఎవడే
పది రూపాయలు తీసుకుంటే వంద రూపాయలు పోతుంది. లేదు మనం చీటింగ్ దాటి చేసి జీతం తీసుకొని పోతే కొన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఇంజనీరింగ్ లైక్ అట్లా ఇవ్వడం, అది వచ్చి నిలబడదు, పిల్లలు బాగుపడరు. మాది వచ్చి రన్నింగ్ కేటగిరీ, మేమేం చేసేదని కాదు, రాకపోతే ఇమీడియట్ ఫ్లాష్ అప్ అవుతుంది. ఇప్పుడు నవ్వ డేస్
కానీ మొత్తం మీద ఏంటంటే ఆయన డ్యూటీ అంతా కూడా గార్డుగా
అవును సార్, నేను వచ్చి temporary guard of working guard, temporary guardian guard of the passengers.
వచ్చారు.
Passengers, అది ఆయన యొక్క విధి.
నాది sign on to sign off.
Substance is like that
నేను వర్క్ చేసే బండి భద్రంగా తీసుకుపోయి వేల మంది ప్రాణాలు మన చేతిలో,
safe
Your you mean you mean to corruption corruption
including driver మన చేతిలో.
sir Guruji మీరు చెప్పండి సార్.
అది ఇంకోటి స్టేషన్లో బండి ఉన్నప్పుడు
ఆటో ఫైనాన్స్ అండి, Chennai Chennai two wheeler four
అచ్చా అచ్చా
station master incharge.
wheeler auto finance అండి. మా కింద ఒక టెన్ మంత్స్ వర్కర్స్ ఉన్నారు, స్టాఫ్ పనిచేస్తున్నారండి.
అచ్చా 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 అచ్చా. చాలా బాగా మంచి, అది మెయిన్ చాలా అవసరం కూడా. ఏ ఎవరికైనా సరే వెహికల్స్ ఇన్సూరెన్స్ సార్.
నాలుగు బ్రాంచ్లు ఉన్నాయండి, కరూరు ఇక్కడ.
అచ్చా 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 అచ్చా. చాలా సంతోషం సార్ మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం.
sir, మీ గురించి చెప్పండి, మీ గురించి రిటైర్మెంట్ ఎప్పుడు అయ్యారు?
నేను అది సార్, నా పేరు డాక్టర్ చాగంటి నరసింహారావు. నేనేమో ఏపీ రెసిడెన్షియల్ కాలేజీలో పనిచేశాను సార్.
ఏపీ
చాగంటి కోటేశ్వరరావు గారు ఆ ఇంటి పేరే, మాకు అది దూర బంధువు అనుకోండి.
అదే
నా తర్వాత ఏంటంటే నేను రిటైర్మెంట్ టూ థౌజండ్ సెవెంటీన్లో అయ్యాను నేను. తర్వాత ఏంటంటే నాకు బీజేపీ అన్న నాకు బాగా ఇష్టం. అంటే జాతీయ భావాలు కలిగినటువంటి మన హిందూ మతానికి అంటే ఆ, ఇది ఏంటి అంటే మనం రాను రాను మనం అది కనుమరుగైపోకుండా కాపాడడానికి మనకి యొక్క సంస్కృతి కానివ్వండి, సాంప్రదాయాలు కానీ, ఉపనిషత్తులు కానీ, వాటి గురించి నాది ఒక యూట్యూబ్ ఉందండి. ఆ యూట్యూబ్ ఛానల్ కూడా నేను మెయింటైన్ చేస్తుంటాను.
మరి ఏం కొట్టాలా మీ పేరు?
ఆ, ఆ, నాకు చాగంటి నరసింహారావు అంటే వస్తుంది. మనం అంతా కూడా గ్రూప్ క్రియేట్ చేస్తాను. ఇప్పుడు తీసిన ఏంటంటే మొత్తం అందరికి కూడా షేర్ చేస్తాను. రోజు మనం హలో హలో అని పలకరించుకోవాలి ఇక్కడ ఉన్నంత వరకు. అంటే మనకి ఏంటంటే ఓ రకమైన ఆత్మస్థైర్యం వస్తుంది సార్. మేము ఏం చేస్తామంటే రాజమండ్రిలో మాకు సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఉంది. అందులో మేము మంచి అందరూ మెచ్చేది కూడా ఏంటంటే ప్రతి నెల ఆ నెలలో ఎవరైతే పుట్టారో వాళ్ళ యొక్క బర్త్డే ఈవెంట్ చేస్తామండి. అంటే అంటే వాళ్ళ చేత బర్త్డే కేక్ కోయిస్తాం అన్నమాట. అంటే ఈ ఈ- ఈ నెల ఉందనుకోండి, అక్టోబర్ నెలలో ఎవరైతే పుట్టారో, అంటే ఆగస్టు సి- జూలైలో ఎవరు పుట్టారో ఆ వాళ్ళందరికీ లిస్ట్ అవుట్ చేస్తాం మేము.
చేసి వాళ్ళని
దాదాపు ఒక ఐదు వందల మంది దాకా ఉన్నారండి మాకు ఎన్రోల్మెంట్, పెర్మనెంట్ మెంబర్స్ వాళ్ళు.
అంటే
అంటే దానివల్ల ఏంటంటే మాకు ఏదైనా సరే అసలు మ- మర్చిపోతాం మాట, మన ఏజ్ కూడా మర్చిపోతాం. మన యొక్క వాళ్ళందరి యొక్క సంతోషంతోనూ కూడా మనం అలాగా మనం చేసుకోవడం, షేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే బాధలు మర్చిపో, అంటే ఇంట్లో వాళ్ళు మనం పట్టించుకోవచ్చు, గుర్తుండొచ్చు, మన బర్త్డే జరప జరపవచ్చు.
గుర్తిస్తారు, గుర్తిస్తారు వాళ్ళు హ్యాపీగా.
కానీ మేము మాత్రం సీనియర్ సిటిజన్స్గా అక్కడ మాత్రం ఆ ప్లాట్ఫామ్ అనేది ఉంది. నేను క్రియేట్ చేసి అక్కడ కూడా మాకు జరిగి కూడా మీకు షేర్ చేస్తాను.
ఓకే,
తప్పకుండా
Okay, thank you.
మంచిది,
అదే నేను నేను తెలంగాణలో కూడా సార్, నేను
అప్డేట్ నేను చూస్తాను.
మంచి
తెలంగాణలో కూడా సీనియర్ మాకు ఈయన కేపీహెచ్బి కాలనీలో ఉంది.
చెప్పండి.
అక్కడ వడ్డే వారి భవనం ఉంది, వడ్డే రమణమ్మ ఏదో సంథింగ్ పేరు. ఆ సీనియర్ సిటిజన్స్ దాంట్లో కూడా నేను వెళ్తూ ఉంటాను. అంటే నేను కాస్త తెలంగాణలో హైదరాబాద్లో నాకు ఓన్ ఫ్లాట్ ఉంది, అక్కడికి వెళుతూ ఉంటాను. నేను ఏంటంటే ద పాలిటిక్స్లో ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ అని ఉంటాడు మాట, సరిహద్దు గాంధీ అని వారు ఆయన్ని. అలాగే నేను నేను సరిహద్దు మాట అటు ఇటు తిరుగుతుంటాను ఆంధ్రాకి తెలంగాణకి. నే- ఎక్కువ ఏంటంటే నా సర్వీసే తెలంగాణలో స్టార్ట్ అయింది. తర్వాత ఏంటంటే నేను రిటైర్మెంట్ కూడా ఏంటంటే నా ఈస్ట్ గోదావరి, అంటే కాస్త తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్లేస్ ఆఫ్ వర్క్ నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అండి.
ఈ ఏ- ఏ- ఏ డిపార్ట్మెంట్ సార్ మీరు?
నేను ప- నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో నేను ఆ, వెళ్ళిపోయాను.
ఎడ్యుకేషన్. మన బైఫర్కేషన్లో మీరు ఏపీకి అలాట్ అయ్యారు.
ఎస్, గురుకులానికి వెళ్ళిపోయాను.
ఆ, నేను కూడా ఏపీకి అలాట్ అయినా, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో వేస్తాను నేను.
ఆహా, అబ్బో, వెరీ గుడ్, వెరీ గుడ్.
ఆహా, మళ్ళా ఆప్షన్లో తెలంగాణకు వచ్చేసిన, అక్కడ సూపరింటెండెంట్.
ఇది సార్ చాలా సంతోషం మనం అందరం కలుసుకోవడం. We will strengthen our community here. అది అంతకంటే ఏం లేదు.
చిన్న అందరికీ చెప్పాను, మీరు లేట్గా మీరు సార్ లేట్గా వచ్చారు కదా.
ఆ, చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్ చెప్పండి సార్, చెప్పండి.
సిక్స్టీన్త్ నాడు మన కృష్ణాష్టమి ఉంది కదా, ఇక్కడ ఇస్కాన్ విలేజ్ అని ఒకటి ఉంది, ఫోర్ are five kilometres suburban.
ఆ, అవును. అచ్చా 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 అచ్చా.
అక్కడ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేయమని చెప్పడం జరిగింది.
Okay sir,
పదహారో తారీఖు నాడు ప్రోగ్రామ్ ఉన్నది కృష్ణాష్టమిది.
definitely we will witness sir.
ఎనిమిదవ తారీఖు నాడు బలరామకృష్ణ బర్త్డే ఉంది. సో ఎయిత్ అండ్ సిక్స్టీన్త్ చాలా ప్రీషియస్ ప్రీవియస్ డేట్స్.
అచ్చా అచ్చా అచ్చా. Okay sir, తప్ప
ఎవరికైనా వీలైతే రండి, అందరికీ చెప్పడం జరిగింది.
డెఫినెట్గా
తప్పనిసరిగా తప్పనిసరిగా we will
మీరు కూడా రండి.
సార్,
all go and we will
మీరు మాకు
మనం గ్రూపే కూడా పోతాం అనేసి డిసైడ్ చేసుకున్నాము, అందరూ
witness. అలాగే తప్పనిసరిగా
చెప్పాను కదా నీకు,
కలుసుకొని.
తప్పనిసరిగా సార్.
ఒక వెహికల్ అరేంజ్ చేసుకొని
మన నేను మనం మీ అందరి యొక్క స- ఆ అనుమతితో నేను గ్రూప్ను క్రియేట్ చేస్తాను.
Okay okay okay.
Senior citizens in U S A అని ఒక గ్రూప్ మాట.
U S A sir.
అంటే ఉన్నంత వరకు మనం ఎక్కడున్నా, అంటే ఇవాళ ఉండొచ్చు, లేకపోతే రేపొద్దున ఇండియా వెళ్ళిపోవచ్చు.
హలో హలో.
రండి సార్, నేను ఎర్రగడ్డ మోతినాలు ఉంటా సార్.
ఆ, ఆహా, అచ్చా అచ్చా.
ఆ, మీ దగ్గరనే హౌసింగ్ బోర్డుకి వచ్చినప్పుడు రండి.
ఆ మోతీలాల్ బాగా దగ్గరే తెలుసు.
ఆ, నా ఫోన్
మేము
మనం మీ ఫోన్ నెంబర్లు అన్నీ కూడా నాకు ఇవ్వండి, నేను నేను ఇప్పుడే నోట్ చేసుకుంటాను.
నంబర్ వేసుకోండి సార్. ఆ, ఆ, ఇస్తాను. ఆ,
నోట్ చేస్తున్నారు.
ఇప్పుడు మేము గ్రూప్ ఫోటో దిగాము, తర్వాత ఇద్దరు వచ్చారు కదా, ఈ పది మంది ఒక గ్రూప్ ఫోటో కూడా తీసుకుందాం.
ఆ, అలాగే సార్, తీసుకుందాం తీసుకుందాం.
మీది యూట్యూబ్లో మేము యాడ్ చేసుకుంటాం, చూస్తాం.
ఓ- ఓకే సార్, తప్పనిసరిగా తప్పనిసరిగా. ఓకే సార్, ఉంటాను సార్, నమస్తే మరి.
ఆ, నమస్తే.
Okay sir.